హాయ్ అండి, నమస్తే. ఇప్పుడైతే బ్యాక్ యార్డ్ వీడియోలోకి ఎస్పెషల్లీ flower plants గురించి తెలుసుకుందాము, వచ్చేయండి.
ఇదంతా ఇంటి వెనకాల ఉన్న ప్లేస్ అండి, దీన్ని బ్యాక్ యార్డ్ అంటాము. ఇలాగే ఇక్కడ సైడ్కు ఉన్నది సైడ్ యార్డ్స్ అంటాము, ఫ్రంట్కు ఉన్నది ఫ్రంట్ యార్డ్స్ అంటాము. సో లెఫ్ట్ సైడ్ ఒక సైడ్ యార్డ్, రైట్ సైడ్ మీరు అక్కడ చూస్తున్నది ఒక సైడ్ యార్డ్ ఉంది. ఈ సైడ్ యార్డ్లో కొంచెం ఎండ తక్కువ వస్తుంది, ఓన్లీ మార్నింగ్ టైంలో వచ్చే ఎండ మాత్రమే ఇక్కడ పడుతుంది. అండ్ ఈవినింగ్ సన్సెట్ టైంలో కొంచెం ఎండ పడుతుంది. మనకి చాలా ప్లాంట్స్కి సన్ అనేది బాగా కావాలి కాబట్టి ఇక్కడ నేను ప్రజెంట్ అయితే ఏం పెట్టలేదు. ఈ ఫెన్స్ అంతా ఈసారి వెజిటేబుల్ plants పెంచుతున్నాను. ఇది చిన్న గ్రీన్ హౌస్. నేనేమన్నా సీడ్లింగ్స్ వేసిన సీడ్ స్టార్టర్స్ ఏమన్నా ఉంటే అవి దాంట్లో పెట్టుకుంటాను, ఎందుకంటే ఇక్కడ మాకు వెదర్ కొంచెం చల్లగా ఉంటుంది. మీరు యూఎస్ఏలో ఉన్న వాళ్ళవి చాలా బ్యాక్ యార్డ్స్ చూస్తుంటారు కదా, సో వాళ్ళతో కంపేర్ చేస్తే మా బ్యాక్ యార్డ్ అనేది ఆల్మోస్ట్ ఒక సిక్స్ టైమ్స్ తక్కువ ఉంటుంది. కాకపోతే నేను ఎవ్రీ కార్నర్ని యూస్ చేసి మొక్కలు పెంచుకుంటున్నాను, వీలైనంత వరకు కుండీలో లేకపోతే భూమిలో. ఇది వచ్చేసి climbing rose. ఈ పిల్లర్ చుట్టూ ట్రైన్ చేస్తున్నాను. సీజన్ స్టార్ట్ అయింది అంటే అంటే మార్చ్ నుంచి సెప్టెంబర్ ఎండ్ వరకు దీనికి పూలు పూస్తూ ఉంటాయి. ఇంటి లోపల నుంచి కూడా చూస్తే ఇవి అందంగా కనబడుతూ ఉంటాయి అన్నమాట. ఇది ఇప్పుడు మార్నింగ్ సన్లైట్లో చూడండి ఎంత అందంగా కనబడుతుందో. అండ్ ఇక్కడ కొన్ని లోటస్ సీడ్స్ వేశాను. ఇది వచ్చేసి కనకాంబరం అండ్ ఇది మల్లె చెట్లు. ఇవి కూడా చలికి ఉండవు కాబట్టి ఇలా కుండీలో పెట్టుకున్నాను. వింటర్ టైంలో ఇంటి లోపల పెడతాను. ఇది వచ్చేసి African marigold. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది హైబిస్కస్. ఇది హైబిస్కస్ కూడా బయట ఉండదు, సో ఇంట్లో తెచ్చుకుంటూ పెడతానమాట. అక్కడ ఒక Jasmine. అండ్ ఇక్కడ ఈ బార్డర్లోనేమో వెజిటేబుల్ plants వేసాను. పెస్ట్ కంట్రోల్ చేయడం కోసం, పాలినేటర్స్ కోసం ఇలా బంతి మొక్కలు పెట్టనమాట. అండ్ ఇక్కడ ఈ బర్డ్ బాత్ పడిపోకుండా ఉండడానికి సపోర్టివ్గా ఇక్కడ ఇది ఫ్యూషా అంటారు, హమ్మింగ్ బర్డ్స్ని అట్రాక్ట్ చేస్తాయి ఈ ఫ్లవర్స్. ఇది పెట్టాను ఒక కుండి. అండ్ ఇక్కడ వచ్చేసి హ్యాంగింగ్ బాస్కెట్లో సిగర్ ప్లాంట్, ఇది కూడా హమ్మింగ్ బర్డ్స్ని అట్రాక్ట్ చేస్తాయి. అండ్ ఇవి వచ్చేసి దాలియాస్. నేను రీసెంట్గా బల్బ్స్ ప్లాంట్ చేశాను. ఏప్రిల్లో ప్లాంట్ చేస్తే జూలై స్టార్టింగ్ కల్లా ఇలా ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ ఫెన్స్కి పెట్టినది ఇదేంటంటే morning glory flowers. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక గులాబీ మొక్క. నేను ఎప్పుడో బొకే తెచ్చుకున్నప్పుడు దాంట్లో ఉన్న కొమ్మలన్నీ ప్లాంట్ చేస్తే ఒకటి బతికి ఇలా పెరిగింది. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ four o'clock flower plants. And ఇది ఏమో జానీ జంప్ అప్. నేను లాస్ట్ టైం సీడ్స్ కలెక్ట్ చేసుకుని ఈసారి ప్లాంట్ చేస్తే గ్రో అయ్యి ఇలా ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ కూడా morning glory ఫెన్స్కి ట్రైన్ చేస్తూ పెంచుతున్నాను. ఇక్కడ ఏంటంటే నేను మొత్తం నా బ్యాక్ యార్డ్లో చాలా చోట్ల ఇలా morning glory seeds last time collect చేసుకున్నాను ఫ్లవర్స్ నుంచి, అవి పెట్టేసి అనమాట. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ హైబ్రిడ్ రోజ్, ఇది కూడా చాలా బాగా పూస్తాయి. అండ్ చూసారు కదా, ఇక్కడ ఒక morning glory. ఈ చెట్టు ఎండిపోతే ఈ చెట్టుకి ట్రైన్ చేస్తూ morning glory ని పెంచుతున్నాను. ఇవి దాలియాస్. ఏంటంటే ఒక ఎయిట్ ట్యూబర్స్ వచ్చాయి ఫిఫ్టీన్ డాలర్స్కి. సో ఫ్రంట్ యార్డ్లో కొన్ని, బ్యాక్ యార్డ్లో ఇలా కొన్ని పెట్టాను.
ఇంకా ఇది చూసారు కదా మళ్ళీ morning glory. అండ్ ఇది ఇంకొక రెడ్ కలర్ dahlia. సో ఇది కూడా పూలు బాగా పూస్తున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ పర్పుల్ కలర్, దీన్ని బెల్ ఫ్లవర్స్ అంటారు, అదొక మొక్క. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న గులాబీ మొక్క ఉంది, అది అట్లాగే ఉంటుంది ఎవ్రీ ఇయర్. రెండు ఒక నాలుగైదు పూలు పూస్తాయి, అదే సైజులో ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇదంతా lavender, ఇలా టచ్ చేసే చాలు మంచి స్మెల్ వస్తాయి. అండ్ ఇక్కడ కుండీల్లో ఈ ఒక yellow colour and purple colour Johnny jump up పెంచుకుంటున్నాను. సో దీని నుంచి సీడ్స్ కలెక్ట్ చేయడం ఇవన్నీ నా ఛానల్లో పెట్టానమాట. ఈ సైడ్ యార్డ్లో కొంచెం ఎండ బాగానే వస్తుంది. సో ఇక్కడ భూమిలో పెట్టడానికి అంటే భూమిలో పెడితే ఇంకా నడవడానికి ఉండదని చెప్పి ఇలా కుండీల్లో పెట్టేశాను. ఇలా నా దగ్గర ఉన్న సీడ్స్ జీనియా ఫ్లవర్స్ ప్లాంట్ చేశాను. ఇది చూస్తున్నారు కదా జీనియా ప్లాంట్స్ సీడ్స్తో పెంచినవి. ఇవన్నీ లాస్ట్ ఇయర్ కలెక్ట్ చేసుకుని స్టోర్ చేసుకున్న సీడ్స్ ఈ ఇయర్ ఇలా గ్రో చేస్తున్నాను అనమాట. ఇలా కొన్ని జీనియా ప్లాంట్స్ ఈ సైడ్ యార్డ్లో అండ్ కొన్ని dahlia plants ప్లాంట్ చేశాను. సో ఇదండి టోటల్గా నాకు gardening అంటే చాలా ఇష్టం. ఉన్న ఈ చిన్న ప్లేస్లో ప్రతి బార్డర్ని యూస్ చేసుకుంటూ వీలైతే కుండీల్లో లేకపోతే గ్రౌండ్లో పెట్టి పెంచుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening.